Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం నేను ఈరోజు మ్యాంగో పికిల్ ఎలా చేయాలో చూపిస్తానండి. దయచేసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మామిడికాయ పచ్చడి ఇంట్లో చేయడం ఎలా? కావాల్సిన పదార్థాలు మామిడికాయలు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి రెమ్మలు, కారం పొడి, ఉప్పు. కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు తీసుకోవాలండి. నేనైతే టూ are three mangoes తీసుకున్నాను. ఆవాలు వాటిని గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా. అందులోనే నేను వన్ ఆర్ టూ స్పూన్స్ మెంతులు కూడా వేశాను. మీకు కావాలనుకుంటే ఇంకాస్త కూడా ఆవాల పిండి వేసుకోవచ్చండి, సరిపడ్డా మాత్రం వేసుకోవచ్చు. మీకు ఐడియా ఉంటే వేసుకోండి, తెలియని వాళ్ళ కోసం నేను అందాజుగా వేస్ట్ చేస్తున్నాను. అందులో కారం పొడి కూడా వేసుకోవాలండి, ఉప్పు తగినంత వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చాలా సింపుల్. ఉప్పు కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలండి ఆవాల పిండి అన్నీ. ఆ తర్వాత మనం ఇంట్లో వాడుకునే నూనె, నేనైతే అదే వేస్తున్నాను. మీకు కూడా నచ్చినట్టయితే అదే వేసుకోండి. అలా బాగా కలపాలండి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు దంచుకోవాలండి, నలగా మలగగా అలా లైట్గా దంచినామంటే సరిపోతుంది. పొట్టున్నా పర్లేదు, లైట్గా తీసేయండి. అలా దంచుకున్నటువంటి వెల్లుల్లి రెమ్మల్ని మామిడికాయల్లోకి, మనం కలుపుకున్నటువంటి మామిడికాయ చట్నీలోకి వేయడమే అండి. అలా అంతా కలిపేసి అలా పక్కన పెట్టుకోండి. చాలా సింపుల్ కదా, చాలా ఇంట్లో దొరికే ఐటమ్సే అండి. బయట తెచ్చుకోవడం వల్ల కెమికల్స్ కలిపి ఉంటారు. అదే మనం ఇంట్లో చేసుకున్నామంటే ఇలా సింపుల్గా అయిపోతుంది. వేడి వేడి చూసారు కదండి, నేనైతే ఇలా చేసుకున్నాను. వేడి వేడి అన్నంలోకి అప్పుడే కలిపిన మామిడికాయ చట్నీతో తింటే రుచే వేరే అండి.
మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి కమెంట్ సెషన్లో. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thanks for watching. Next వీడియోలో మరొక ఐటెంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.